Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా పలువురికి సన్మానం. గుత్తి పట్టణంలోని శనివారం ఉదయం పట్టణ పోలీస్ స్టేషన్ నందు జన విజ్ఞాన వేదిక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ రక్తదాతల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గతం నుండి పలు ప్రాంతాలలో అనేక రక్తదాన శిబిరాలను విజయవంతం చేసిన గుత్తి పట్టణ సీఐ వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ శివశంకర్ 30 సార్లు పైగా రక్తదానం చేసిన రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ షేక్షావలిని మహబూబ్ పీరా, సాయి మున్నా, నజీర్ తదితరులు సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ హరిప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ రక్తదాతలు ప్రాణం పోసే విధాతలని ఇలాంటి లాభాపేక్ష లేకుండా వారు అందిస్తున్న నిస్వార్థ సేవలు వెలకట్టలేనివని, అలాంటి వారిని సత్కరించుకోవడం బాధ్యతగా భావించాలని, భవిష్యత్తులో కూడా రక్తం దొరక్క ప్రాణాలు కోల్పోకుండా మరింత మందికి రక్త సాయం అందించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తిపట్టణ SI Syed Asha Begum, head constable Ramesh Naik, constable Bhaskar Naidu తదితరులు పాల్గొన్నారు.